Hi friends, welcome to Chandrakala tips. నేను మీ చంద్రకళ. ఈరోజు వీడియో వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా లైనింగ్ని తడిపి ఎండబెట్టుకోవాలి. ఎండిన తర్వాత ఇలా నీట్గా పరుచుకోవాలి, ముడతలు లేకుండా నీట్గా చేసుకోవాలి. ఇలా కింద వేస్ట్ అంతా ఉంటుంది కదా, దాన్ని క్రాస్ అంతా మంచిగా ఉండదు కదా, పిండిన తర్వాత దాన్ని మనము ఒక లైన్ గీసుకోవాలి. అది కట్ చేసుకోవచ్చు. తర్వాత తర్వాత మనము ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఉంచుకోవాలి. నెక్ వెడల్పు వచ్చి రెండించులు, పొడవు వచ్చి ఏడున్నర, భుజము మూడున్నర ఇలా పెట్టుకొని ఇలా లైన్ గీసుకోవాలి. తర్వాత సంక రౌండు ఆరు పెట్టుకోవాలి. తర్వాత మనం ఇలా డబ్బా ఆకారంలో గీసుకోవాలి. తర్వాత మనము ఒకటిన్నర ఇంచులు సంక రౌండ్ పెట్టుకోవాలి. తర్వాత మనము సం ఈ షేప్ రౌండ్గా రావాలంటే ఇక్కడ ఆరు ఇంచులు గీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఈ పొడవు నుంచి రెండున్నర గీసుకోవాలి. తర్వాత ఇక్కడ ఖర్చు కోసమని మనం రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాను. అట్లా రెండించులు మనం ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. రౌండ్ షేప్ వస్తుంది. ఇట్లా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత మనం ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న దాని ప్రకారం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది బ్లౌజు. ఎవరికైనా డీప్ ఇష్టం ఉండదు అనుకోండి, డీప్ నెక్ ఇష్టం ఉండకపోతే మనం నెక్లో కట్ చేసుకునే ముందే సర్చ్ చేసుకోవాలి. మనం నెక్ వెడల్పు పైన రెండు ఇంచులు పెట్టినప్పుడు కింద కూడా నెక్ వెడల్పు రెండు ఇంచులే పెట్టాలి. అప్పుడు మనకి డీప్ బాగా ఎక్కువ రాదు. డీప్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు రెండున్నర, పావుదొక మూడు అట్లా పెట్టుకోవచ్చు. నెక్ నాకు కూడా డీప్ ఎక్కువ పెట్టుకోవడం ఇష్టం ఉండదు, అందుకనే నేను అలాగే పెడతాను. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వెనక భాగం అంతా కట్ చేసుకున్న తర్వాత మనం ముందు భాగం కట్ చేసుకోవాలి. ముందు భాగాన్ని ముందు భాగం కోసం మనం ఫోల్డింగ్స్ ఆపోజిట్లో ఉండేటట్టు చూసుకోవాలి, ఓపెన్స్ మన వైపు ఉండేటట్టు చూసుకోవాలి. వెనక భాగం మొత్తం ఇలా పరుచుకొని మనం అంతా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న కింద వైపు వచ్చేసి రెండించుల పొడవు, ఇటు సైడ్ కూడా రెండించులు, అటు సైడ్ రెండించులు పెట్టుకోవాలి. ఇలా ఒక లైన్ గీసుకున్న తర్వాత మనము హాఫ్ ఇంచు కిందికి మార్క్ చేసుకోవాలి. మనము పట్టీల కోసమని రెండున్నర ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేసుకొని తర్వాత మూడు ఇంచుల కోసం ఒక మార్కింగ్ చేసుకొని ఇలా షేప్ బెల్ట్ ఆకారం మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్ వెడల్పు వచ్చేసి రెండున్నర పెట్టుకోవాలి. పొడవు వచ్చేసి ముందు నెక్ ఐదున్నర పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మనము కొంచెం హాఫ్ ఇంచు వెనక వైపు ఇట్లా పొడవు పెంచేసి వెడల్పు పెంచేసి కట్ చేసుకోవాలి. తర్వాత షేప్ బెల్ట్ మనము వెనక భాగం సైజ్ తీసుకొని పొడవు పెట్టుకొని వెడల్పు మూడున్నర, ఇటు సైడ్ మూడున్నర అటు సైడ్ మూడున్నర పెట్టేసుకొని మధ్యలో మూడున్నర ఇంచుల నుంచి మళ్ళీ రెండున్నర వరకు పెట్టేసుకొని ఇట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. మళ్ళీ హ్యాండ్స్ని మనం ముందే మార్కింగ్ చేసి పెట్టుకోవాలి. ఒక పేపర్లో రాసుకోవాలి. హ్యాండ్స్ ఎంత పొడవు ఉంటాయి, ఎంత వెడల్పు ఉంటాయి అని రాసుకోవాలి. ఏ దానికైనా షేప్ బెల్ట్ ఇలా కట్ చేసుకుంటే ఈజీగా అవుతుంది. మనం ఇలా మార్కింగ్ చేసి కట్ చేసుకున్నామంటే ప్రాక్టీస్ అవుతుంది మంచిగా. ఇలా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత చేతుల కోసం మిగిలిన క్లాత్తోని చేతులకు కట్ చేసుకోవాలి. ఇలా నాలుగు మడతలు మడత పెట్టేసి ఖర్చు కోసం ఇలా హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. వేస్ట్ క్లాత్ కోసం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. కొంచెం మార్కింగ్ చేసుకొని మన హ్యాండ్స్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. మన హ్యాండ్స్ ప్రకారం పొడవు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మన పొడవు వచ్చేసి వెడల్పు వచ్చేసి ఇలా మార్కింగ్ చేసుకొని వెడల్పు మన బ్లౌజ్ సైజ్ ఎంత ఉందో అంతా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనం శంఖదింపు కోసం మూడున్నర ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలా మార్కింగ్ చేసుకొని హ్యాండ్స్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి రెండు ఇంచులకు మార్కింగ్ చేసుకొని తర్వాత మనం హ్యాండ్స్ షేప్ రావాలంటే వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ నుంచి మార్కింగ్ చేసుకొని ఇలా ఒక షేప్ ప్రకారం కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఇలా కట్ చేస్తే మంచిగా వస్తాయి. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోస్, నేను చేసిన వీడియోస్ ఎప్పుడు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బ్లౌజ్ని అంతా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ లైనింగ్ అంతా కట్ చేసిన తర్వాత ఒరిజినల్పై ఇలా పరుచుకొని ఇలా అన్ని హ్యాండ్స్ ఇలా వెనక పాటు ముందు పాటు అన్నీ ఇట్లా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఎలా ఉందో మీరు కూడా ఇంట్లో ఒకసారి కుట్టుకోండి. తర్వాత నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.